కనీస రవాణా సౌకర్యాలను మెరుగుపరచడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. కనీస అవసరము, నిత్యావసరము అయిన తారు రోడ్లను మెరుగుపరచడంలో ఎన్డీఏ ప్రభుత్వం అశ్రద్ధ చూపుతోంది. అనకాపల్లి జిల్లా చోడవరం, మాడుగుల మండలాలలో గల రోడ్లు భవనాల శాఖకు చెందిన అనకాపల్లి నుండి వయా చోడవరం, మాడుగుల మీదుగా పాడేరు వెళ్లే తారు రోడ్డు 4 ఏళ్ల క్రితమే శిథిలమైంది. ఈ శిథిలమైన తారు రోడ్డును గత వైఎస్ఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదు. అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ పాలనలోకి వచ్చి ఏడాదిన్నర దాటినా రోడ్లు మరమ్మతులు చేపట్టకపోవడం విశేషం. ఈ శిథిలమైన రోడ్లను మరమ్మతులు చేయాలని ఉన్న తారు రోడ్లను తవ్వేసి రాతిబుగ్గి రాళ్లను పరిచారు. ఈ రాతిబుగ్గి వేసి నెలలు గడుస్తున్నా రోడ్డు నిర్మాణ పనులు గుత్తేదారు చేపట్టగా అసంపూర్తిగా విడిచిపెట్టడంతో ఈ రోడ్డుపై ప్రయాణించడానికి వాహన చోదకులు, ప్రజలు నరకాన్ని చూస్తున్నారు. రాళ్లు తేలిన తారు రోడ్డుపై ప్రయాణం సాగించడానికి నానా అవస్థలు పడుతున్నారు. వాహనాలు ప్రయాణిస్తున్నప్పుడు రాతిబొగ్గి పైకి లేచి ముక్కుల ద్వారా ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు కనీస అవసరాలైన విద్య, వైద్యం, తాగునీరు, రవాణా సౌకర్యం కల్పించవలసి ఉంది. అన్ని రకాల వ్యవస్థలకు మూలమైన రవాణా సాధనమైన రోడ్డుకు మరమ్మతులు కూడా చేపట్టలేని పరిస్థితిలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందా అని ప్రయాణికులు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి తారు రోడ్లు మరమ్మతులకు ఎన్ని పర్యటనలు చేసినా అవి ఆచరణకు నోచుకోవడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యుద్ధ ప్రాతిపదికన రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు కూడా దీనిపై తక్షణం స్పందించి ఇక్కడ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలా కృషి చేయాలని ప్రజలు, ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్నారు.